JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, కావలి టీడీపీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, 2020-24 సార్వత్రిక ఎన్నికల్లో మహిళలు, యువత పెద్ద ఎత్తున టీడీపీని ఆదరించి మంచి విజయాన్ని అందిస్తూ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని అందించబోతున్నారని కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
కావలి ప్రజలు, ముఖ్యంగా మహిళలు నీళ్ల సమస్యలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నీళ్ళు ఇప్పుడు కూడా బిందెలతో నీళ్లు పోసుకునే పరిస్థితి ఉంది. రెండు, బిడ్డలు బయటికి పోతే ఎలా వస్తారో అర్థం కాని పరిస్థితులు తల్లులు అలమటిస్తున్నారు. గంజాయి బానిసలు. నేను పాతూరులో సందర్శించినప్పుడు కొంతమంది తల్లులు వరండాలు సీరియస్గా ఉంటారు. నా సైడ్ చూసి లోపల దాకా రాయా మంచులు తాగుతాను, లోపలికి పోతే అయ్యా నా బిడ్డ గంజాయి తాగి ఇంటికి వచ్చి ఒంటి మీద గుడ్డలు లేకుండా ఇళ్ళకి వస్తున్నారా, నువ్వు కాపాడయా ఈ బిడ్డలని చెప్పి తల్లులు దీవిస్తున్నారు. ఆ కోపం, ఆ తల్లుల్లో ఉద్రేకం ఈ రోజున మీకు అందరికీ చెప్పే ఎలక్షన్ సైలెంట్ విప్లవం వచ్చింది అని మహిళా విప్లవం స్టార్ట్ అయింది. అందరి మహిళా తల్లులు వచ్చి ఈ రోజున కావలిలో అంత పర్సంటేజ్ పోల్ కావడానికి కారణం తల్లులు ఆవేదన కావల్లో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మహిళలందరూ కూడా ముందుకు వచ్చారు, ఓటేశారు. అందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించడం కూడా జరిగింది. నేను బూత్లో సందర్శించినప్పుడు నేను 1-2 సార్లే వార్డుల్లో తిరగడం జరిగితే గుర్తుపడతారో లేదో అనుకుంటూ పోయి అందులో మనిషి నా ఫేస్ కట్స్ అన్ని మారిపోయినాయి. అయినా నిజంగా ప్రతి ఒక్కరు స్మైల్తో నీకేనాయా మేము ఓటేసేదని చెప్పినటువంటి తల్లులు కొన్ని వేల మంది నేను చూశాను. తల్లుల యొక్క ఆవేదన అంత ఎక్కువగా ఉంది. అందుకనే ఓటింగ్ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి ఓటేయాలనే దృఢ సంకల్పంతో పోలింగ్ బూతుల్లోకి రావడం కూడా జరిగింది. 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తే అరాచకాలు పెరిగిపోయి కొత్త వ్యక్తి వచ్చాడు, స్థానికుడు వచ్చాడు, చదువుకున్నవాడు వచ్చాడు, కాలేజీ లెక్చరర్గా పనిచేసిన వ్యక్తి వచ్చాడు, నిరంతరం ప్రజలతో అందుబాటులో ఉండి వచ్చాడు. ఓటేద్దాం, బాబును ముఖ్యమంత్రి చేసుకుందాం అని చెప్పి ఆ కోణంలో ప్రజలందరూ కూడా రావడం వల్ల ఈరోజు 84% ప్రజలు ఈ రోజున పాల్గొనడం కూడా జరిగింది. మంచి మెజార్టీని కావలి ప్రజలు ఇవ్వబోతున్నారు. చరిత్రను తిరగరాయబోతుంది కావలి పట్టణం. Thank you.
యువత కోసం సార్, యువత నిరుద్యోగాలతో అల్లాడుతున్నారు.